కురిచేడు వైఆర్ జెడ్పీ హై స్కూల్లో హై స్కూల్ ప్లస్ స్థాయిగా మారుస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ ఏడాది ఇంటర్మీడియట్లో ఎంపీసీ, సిఈసి గ్రూపులను ప్రారంభించి 80 సీట్లు కేటాయించింది. ప్రతి ఏటా కురిచేడు మండలంలో 580 మంది వరకు విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. ఇంటర్మీడియట్ విద్య కోసం అడ్మిషన్లు ప్రారంభించి నెల రోజులు గడుస్తున్నా అవసరమైన మేర 40 అడ్మిషన్లు కూడా పూర్తి కాలేదు. ఇంటర్ విద్య ఇక్కడ కొనసాగాలంటే రెండు గ్రూపుల్లో 40 అడ్మిషన్లు పూర్తి చేయాల్సి ఉంది. ఇప్పటికైనా ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు ఇంటర్ విద్య కురిచేడులో కొనసాగేలాగా ప్రయత్నించాలని విద్యార్థుల తల్లిదండ్రులు, మండల ప్రజలు కోరుతున్నారు.
మన పిల్లల కోసం మండలంలో ఎక్కడున్నా సరే ఫెయిల్ అయినా 10th fail అయ్యి పాస్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ చేర్చుకుంటాం. 20 మంది ఉంటే ఆ కోర్సు నిలబడుతుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఎంపీసీ సిఈసీ గారు దాదాపు 18-19 మంది చేరారు. మనకన్నా 20 మంది సిఈసీ కానీ ఎంపీసీ కానీ ఉంటే ఆ కోర్సు నిలుస్తుంది. ఎందుకంటే గతంలో చాలామంది పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతోమంది కృషి చేస్తే జూనియర్ కాలేజ్ ఇప్పటికి వచ్చింది. ఇది వెళ్ళిన తర్వాత రావడం అనేది చాలా కష్టం. అందువల్ల కనీసం ఒక కోర్సునే నిలబడటానికి మీరందరూ సహకరించవలసిందిగా మిమ్మల్ని పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో కురిచేడు ఊర్లో మనము ర్యాలీ నిర్వహించాలని ఎంపీడీఓ గారు తెలియపరుచున్నారు. కాబట్టి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చక్కగా జరగాలని కోరుతున్నాను. కాబట్టి విద్యార్థులకు కిట్లు, స్టూడెంట్ కిట్లు వచ్చి ఉన్నాయి. ప్రతి పిల్లవాడికి బ్యాగులు కానీ, నోటు పుస్తకాలు కానీ, టెక్స్ట్ పుస్తకాలు కానీ, బెల్ట్ కానీ, యూనిఫామ్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ మీ స్థాయిలో ఎదగవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి.